జై మార్కండేయ, జై పద్మశాలి. పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా చేనేత వస్త్రాలు ధరించాలనే సంకల్పంతో నేను ఈ రోజున చేనేత వస్త్రాలు ధరించి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా పద్మశాలీలు సోమవారం రోజున శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు, అలాగే మార్కండేయునికి అత్యంత ప్రీతికరమైన రోజున మనమందరం కూడా సామూహిక చేనేత వస్త్రాలు ధరించి ఆ యొక్క మార్కండేయ స్వామి కృపకు పాత్ర అవుదామని మీకు తెలియజేస్తున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి. మీకు ఈ నెల ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి కోర్టు రోడ్లో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర కళ్యాణ మండపంలో చేనేత వస్త్రం ఎగ్జిబిషన్ జరుగుతుంది. మీకు కావాల్సిన చేనేత వస్త్రములను కొనుగోలు చేసి చేనేత కళాకారులకు చేయూతనివ్వాలని మీకు తెలియజేస్తున్నాము. రండి, తరలి రండి. చేనేత కళ ఎగ్జిబిషన్ను సందర్శించి మీకు కావాల్సిన నాణ్యమైన మన్నికైన చేనేత వస్త్రాలను కొనుగోలు చేసి చేనేత కళాకారులను ప్రోత్సహించగలరని కోరుకుంటున్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి. పద్మశాలి కుల బాంధవులందరూ కూడా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఆత్మీయ సన్నిహితుడు పద్మశాలి ముద్దుబిడ్డ వనమాల చంద్రశేఖర్, రమ్య పని సెంటర్. జై మార్కండేయ.